ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి.
ఇవైతే పరమ పవిత్రమైన prayagraj నుంచి వచ్చిన త్రివేణి సంగమంలోని నీళ్ళండి. కరెక్ట్గా మాకు శివయ్య శివరాత్రికి పంపించాడు స్నానం చేయమని. చాలా సంతోషంగా ఉందన్నమాట ఇవి మా ఇంటికి రావటం. నిజంగా నిజంగా చాలా అదృష్టంగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు అనుకున్నానో వెళ్ళలేకపోతున్నాం వెళ్ళలేకపోతున్నాం అని, కానీ ఎక్కడో లోపల నిజంగా ఒక ఆశ అనమాట, ఎలా అయినా మన దగ్గరికి వస్తాయి అని చెప్పి. అలా శివయ్య నా నమ్మకాన్ని నిజం చేశాడు. చాలా సంతోషంగా ఉంది ఇవి మా ఇంటికి రావటం.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? శివరాత్రి కదా, అందరూ పూజలు ఉపవాసాలు ఈ హడావుడి నడుస్తూ ఉందా? మా ఇంట్లో కూడానండి. చూపించాను కదా త్రివేణి సంగమం నుంచి నీళ్ళు వచ్చాయని చెప్పి, చాలా సంతోషంగా అనిపించింది అనమాట. చక్కగా వాటితో స్నానం చేసి శివరాత్రి ఉపవాసం జాగరణ అయితే చేస్తూ ఉన్నాము. ఇదైతే శివరాత్రి ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా శివరాత్రి కోసం క్లీనింగ్లు అనమాట. 2 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేశాను, అవి అలా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇంకా బెడ్షీట్లు అవి చేంజ్ చేసుకోవడం, డోర్ మ్యాట్లు అవి వాష్ చేసుకోవడం, ఇంకా అవన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. పొద్దున్న పిల్లలు వెళ్ళాక స్టార్ట్ చేశాను వన్ బై వన్ పనులన్నీ. ముందు రోజు కొన్ని చేసుకున్నాను డస్టింగ్ అవి. సో ఇంక ఇవాళ ఇంకొన్ని చేసుకుని కంప్లీట్గా క్లీనింగ్ అంతా చేసుకుందాం అని చెప్పి పిల్లలు వెళ్ళగానే ఈ పని మొదలు పెట్టేశాను. బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి మ్యాట్రస్ అయితే స్పాంజ్ వైపు నుంచి కొబ్బరి పీచు వైపుకి టర్న్ చేశానండి. మీరు కూడా ఇలా చేస్తూ ఉంటారా? వింటర్లో రెయినీలో మాత్రం స్పాంజ్ వైపు ఉంచి సమ్మర్ రాగానే కొబ్బరి పీచు వైపు టర్న్ చేస్తాం కదా, బాడీకి వేడి లేకుండా అనమాట. సో ఇంకా నేనైతే మ్యాట్రస్ ఇలా టర్న్ చేసి ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. చూసారా, ఒక్కొక్కసారి హడావుళ్ళు అలా అవుతూ ఉంటాయి. ఈ మొక్కల దగ్గర రోజు దులిపినా డస్టింగ్ చేసినా ఉంటానే ఉంటుంది. సో కొంచెం పై పైన అలా దుమ్ము దులిపేస్తూ ఉంటుంటే హడావుడిగా అది పడిపోయింది. కానీ ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి కదా. అట్లా ఇది పడంగానే దానిలో నుంచి ఇదిగోండి ఇవి జీన్స్వి లూజ్గా ఉన్నప్పుడు ప్యాంటు అడ్జస్ట్ చేసుకునే హుక్స్ అని ఇంతకుముందు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. మా పిల్లలు అందులో వేసి మర్చిపోయారనమాట ఒక పేరు. దానికోసం ఇల్లంతా వెతుకుతున్నారు. ఫైనల్గా అది దానిలో పెన్ హోల్డర్ కదా, నేను కూడా దానిలో అంత రెగ్యులర్గా క్లీన్ చేయను, ఆ పెన్ హోల్డర్లో వేసి మర్చిపోయారు. రోజు ఒక డస్టింగ్ చేస్తాను కానీ దానిలో క్లియర్గా నేను కూడా చూడలే. బట్ అది వాళ్ళ కింద పడటం వల్ల అవి దొరికాయి. అదే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలనేది ఇందుకే అని. సో అట్లా చక్కగా అది పడినందుకు అవి దొరికినాయి. మిగిలినవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈ మొక్క అయితే కిచెన్లో ఉంటుందండి, మనీ ప్లాంట్ది. ఇలా హ్యాంగర్ విండోకి హ్యాంగ్ చేసి పెడతాను కదా, బట్ అక్కడ వేడికి చాలా పాడైపోయింది మొక్క. ఇంక అక్కడే ఉంచితే ఇంకా పాడైపోద్దులే అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ బెడ్రూమ్లో పెట్టేశాను. అంతకుముందు దానిలో ఒక చిన్న మనీ ప్లాంట్ కొమ్మ పెట్టాను కదా, అది పాడైపోయింది. సరే ఇంకా పాట్ కూడా ఎంటీగా ఉంది కదా అని చెప్పి అది తెచ్చి అక్కడ పెట్టేశాను. అక్కడ చక్కగా ఎండ పడుతుంది అనమాట.
మొక్క గ్రోత్ అది బాగుంటుందిలే అని చెప్పి. చూసారా, మార్నింగ్ లేవగానే చక్కగా ఎదురుగా ఇలా వ్యూ ఉంటుందన్నమాట. మొక్కలు ఇవన్నీ బాగా అనిపిస్తుంది చూడటానికి ప్లెజెంట్గా. ఆ వాల్ ఒక్కటి కొంచెం ఎంప్టీగా కనిపిస్తుంది, అక్కడ ఏదన్నా స్టిక్ చేద్దామని ఉంది కానీ ఇప్పుడైతే కాదు, ఫ్యూచర్లో చూడాలి. సో ఇంకా ఆ రూమ్లో వర్క్ అంతా అయిపోయిందండి. క్లీనింగ్, బెడ్షీట్ చేంజ్ చేయడం అంతా. కిచెన్లోకి వచ్చాను. ఇంకా కిచెన్లో కొంచెం వర్క్ ఉంది. మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెసరపప్పు చేశాను. మా పాప మార్నింగ్ కడుపు నొప్పి అంది. ఇంకా ఎండాకాలం కూడా వచ్చింది కదా, పిల్లలు కొంచెం డీహైడ్రేట్ అవుతూ ఉంటారు, ఇలా ఈ కడుపు నొప్పి ఇవి వస్తూ ఉంటాయి వేడి చేయటం వల్ల. సో అందుకని చెప్పి పెసరపప్పు వండాను అనమాట. పెసరకట్టు అంటారు కదా అట్లా, బట్ నిమ్మకాయ వేయలేదు, చింతపండు వేసి చేసేసాను. ఇంక ఎండాకాలం వస్తుంది, ఇంకా అందున పిల్లల ఎగ్జామ్స్ కూడా ముందున్నాయి. సో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నా ఎక్స్పీరియన్స్లో అయితే నేను షేర్ చేస్తానండి. అంటే బోర్డ్ ఎగ్జామ్స్ అప్పుడు మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అవి కమింగ్ వ్లాగ్లో షేర్ చేస్తాను, ఎవరికన్నా హెల్ప్ అవుతాయి కదా. పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి కొన్ని జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే మా పాప కడుపు నొప్పి అంది. దట్టు ఆ రోజు తనకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఉంది. సో ఇంకా స్టమక్ కొంచెం రెస్ట్లో ఉండాలి, కొద్దిగా దానికి చలవ చేసేవి, లైట్గా ఉండే ఫుడ్ ఇవ్వాలని చెప్పి పెసరపప్పు చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే ఇదిగో డ్రై ఫ్రూట్స్ స్మూతీ చేద్దామని నైట్ సోక్ చేశాను. బట్ తన కడుపు నొప్పి అంది కదా, ఇది హెవీగా ఉంటుంది, అందుకని జస్ట్ చాలా కొంచెం వేసి కొద్దిగా మిల్క్ను వాటర్ వేసేసి గ్రైండ్ చేసి ఇచ్చాను అనమాట. మళ్ళీ హెవీగా ఉన్న అది డైజెషన్ అవడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పి తనకి చాలా లైట్గా ఇచ్చాను. ఇంకా ఆ తర్వాత ఇది నా కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులో సపోటాను కొంచెం బనానా కూడా వేసాను. డ్రై ఫ్రూట్స్తో పాటు ఇవి వేసుకొని చేసుకుంటే అసలు టేస్ట్ అయితే ఇంకా అసలు అమృతం అనే చెప్పాలి, అంత బాగుంటుంది. ఇంకా అందులో చక్కెరకేళి వేసి కనుక ఇలా చేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఆ టేస్ట్ అయితే. సో నేను కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇంకా సపోటా బనానా వేసుకుని కొంచెం పాలు, ఎక్కువ కాకుండా, ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ హెవీ ఉంటాయి కదా, జస్ట్ కొంచెం పాలు కొద్దిగా నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుందన్నమాట. మనకి ఇలా ఏమన్నా ఎక్స్ట్రా పనులు ఉన్నప్పుడు ఇలాంటిది ఒక్కటి తాగామనుకోండి, ఎనర్జీ ఎక్కడా డ్రాప్ అవ్వకుండా అన్ని పనులు ఫినిష్ చేసుకోగలుగుతాము. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ కింద చక్కగా మిల్క్ షేక్ తాగేసేసి మళ్ళీ పనుల్లో పడ్డాను. ఇది మెయిన్ డోర్ కర్టెన్ అండి. అదేమవుతుందంటే ఇలా వేసేసినప్పుడు కింద గడపకి తగిలి గడప మీద ముగ్గంతా చిరిగిపోతుంది గాలికి అటు ఇటు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అది పైకి ఫోల్డ్ చేసి కుడదాము అని చెప్పి. గడప మీద ముగ్గు ఇవాళ వేస్తే రేపటికంతా చెల్లాచెదురైపోతుంది అనమాట. నాకేమో అలా చూడటానికి ఏంటోగా అనిపిస్తుంది. మామూలుగా అయితే ప్రతి మంగళవారం గడపంతా శుభ్రం చేసుకుని చక్కగా పసుపు బొట్లు అవి పెట్టుకుంటాను. బట్ ఇది ఇలా అవ్వడం వల్ల 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా ముగ్గు పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా అందుకు లాభం లేదు, ఇది పైకి ఫోల్డ్ చేసి పెట్టేద్దాంలే అని చెప్పి కింద మనకు ఉంటుంది కదా ఒక ఫిల్ట్ లాగా, ఇంకా దాన్ని అలా ఫోల్డ్ చేసి చేత్తో కుట్టేస్తున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా అవసరమైనప్పుడు ఈజీగా ఉంటుంది ఆ స్టిచ్ తీయడానికి. అదే మిషన్ మీద కుట్టామంటే చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది తీయాలంటే, లేదా టైం టేకింగ్ ఉంటుంది. సో అందుకని చెప్పి చేత్తో జస్ట్ హెమ్మింగ్ లాగా చేసేస్తున్నాను అనమాట.
ఇంకా రేడియోలో పాటలు వినుకుంటూ పని చేసుకుంటూ ఉన్నాను. చాలా ఇన్ఫర్మేటివ్‌గా ఉంటుందండి రేడియో మాత్రం. ఆ రోజు ట్రాఫిక్ సిగ్నల్స్ అవి వాటి గురించి చెప్తూ ఉన్నారనమాట. సో, చక్కగా అవి వినుకుంటూ మనం బాధ్యతగా ఎలా ఉండాలి అని చెప్పి అవన్నీ చెప్తూ ఉన్నారు. అనిపిస్తుంది. చక్కగా పాటలకి పాటలు ఎంటర్టైన్మెంటు ఉంటుంది, అలాగే మనకి తెలియని విషయాలు చెప్తూ కూడా ఉంటారు. సో, ఇంకా అలా ఫైనల్గా ఇదిగోండి ఈ పని అయితే అయిపోయింది. ఇంకా పెట్టేశాను రాడ్కైతే. చూసారా, ఇప్పుడైతే పైకి ఉంది, అంతకుముందు అయితే కిందకు ఉండేదన్నమాట, ఊరికూరికే తగిలేది. సో, ఇంకా చక్కగా పైకి పెట్టేశాను కదా, కర్టన్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. దట్టు విపరీతమైన దుమ్ము వస్తుందన్నమాట. అసలే కొంచెం ఈ కర్టన్ అన్నా ఉంటే కొద్దిగా ఇంట్లోకి అంత దుమ్ము రాకుండా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి తీసి అలా పెట్టేశాను. ఈ ఎండాకాలంలో ఎన్ని బెనిఫిట్లు ఉంటాయో అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. విపరీతమైన గాలి వస్తుంది కదా, దుమ్ముతో కూడిన గాలి వస్తుంది అనమాట సమ్మర్ అంతా. సో, అందుకని కొన్ని కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నానమాట. ఈలోగా మా పాలాయన వచ్చి పాలు కూడా వేసేసి వెళ్ళారు. ఇంకింటికి సంబంధించిన క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాయి, కిచెన్లోను, బెడ్రూముల్లో, హాల్లో అంతా. ఇంకా దేవుడికి సంబంధించినవి క్లీన్ చేసుకుంటున్నాను. పూజా మందిరంకి ఇవి వేస్తాను కదా, ఈ పువ్వుల మాలలు అవి. సో, ఇంకా అవి వాష్ చేస్తున్నాను. ఇవైతే అసలు ఊరికూరికే పొగబట్టేస్తున్నాయి. కర్పూరం వెలిగిస్తాం కదా, మాకేమో చిన్న ప్లేస్ కదా, అక్కడికక్కడే ఉండి అదంతా త్వరగా బ్లాక్ అయిపోతుంది అనమాట. సో, ఇంకా అవి వాషింగ్కి పెట్టుకున్నాను. డెకరేటివ్ పీసులు ఎన్ని పెట్టుకున్నా కానీ వాటిని నీట్గా మెయింటైన్ చేస్తేనే అందం అనమాట. లేదంటే మన ఇంటికి ఉన్న లుక్ను కూడా పోగొడతాయి. సో, ఎప్పటికప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుని పసుపు బొట్లు అవి పెట్టేసుకున్నాను. అవి నానపెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా అవి నానేలోగా చక్కగా ఈ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా రోళ్ళు ఉన్నాయి కదా, వీటికి పసుపు బొట్లు పెట్టాలనిపించింది. కొన్నాళ్ళ క్రితం పెట్టాను, మళ్ళీ ఎందుకో ఈ మధ్యలో వదిలేసాను అనమాట. నాకెందుకో మళ్ళీ వాటిని అలా నిండుగా పసుపు బొట్లు అవి పెట్టి చూడాలనిపించింది. సో, అందుకని చెప్పి ఇంకా పనిలో పని ఇవి కూడా రోళ్ళు కూడా శుభ్రం చేసుకుని చక్కగా పసుపు రాసేస్తున్నాను. నిండుగా ఉంటుంది కదా, చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ చేయడం వల్ల ఏదో మనకి కలిసి వచ్చేస్తుంది, ఎక్కడి నుంచో డబ్బులు వచ్చేస్తాయి అని కాదు, కానీ ఆ ప్రశాంతత అనమాట. అలా చూడటానికి మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది, ఏదో కళగా అనిపిస్తుంది అనమాట ఇల్లు, మన పరిసరాలు అవన్నీ. సో, ఆ positivity ని ఫీల్ అవ్వడానికి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అంతేగాని ఇలా చేస్తే అలా వస్తుంది, లక్ష్మీదేవి అలా కరుణిస్తుందని కాదండి. మనం చేసే పని మనకి నచ్చాలి, మనకి కంటికి ఇంపుగా ఉండాలి, మనసుకు ప్రశాంతంగా ఉండాలి కదా. సో, అట్లా నేను నాకు నచ్చినట్టుగా కొన్ని చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఉంటాను. అందులో భాగంగానే ఇంకా ఇదిగోండి రోళ్ళకి పసుపు బొట్లు అవి పెట్టేసుకుని, ఇంకా కిచెన్లో ఉండేదన్నమాట అన్నపూర్ణాదేవి విగ్రహం, అది బియ్యంలో పెట్టి ఇంకా అక్కడ బాగా ఇబ్బందిగా ఉంది అటు ఇటు తీయడానికి చేయడానికి. సో, అందుకని చెప్పి ఇంకా అక్కడ తీసి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఎటు తిరిగి రోలు గౌరమ్మ కదా, ఇంకా గౌరమ్మ మీద అన్నపూర్ణమ్మను కూడా పెట్టుకుందాంలే అని చెప్పి గిన్నె అది క్లీన్ చేసుకుని, వెండి గిన్నె ఉంది చిన్నది, చక్కగా అది క్లీన్ చేసుకుని దాని నిండా బియ్యం పెట్టేసుకుని అందులో అన్నపూర్ణమ్మ విగ్రహాలు అనమాట. కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణ.
చిన్నదైతే అన్నపూర్ణాదేవి విగ్రహం మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ మా ఓనర్ ఆంటీ కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. పెద్దదేమో ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి వచ్చాక ఒక ఆంటీ వెళ్ళి తీసుకొచ్చారనమాట. సో అట్లా ఆ రెండు విగ్రహాలని అలా పూజిస్తూ ఉంటాను. ఎంత నిండుగా ఉందో కదా, అసలు నాకు నేనే ఎన్నిసార్లు చూసుకుంటూ ఉన్నానో, ఎంత బాగుందో అని చెప్పి. ఇవి చిన్న పనులైనా కానీ ఎంత సంతోషాన్ని ఇస్తాయో. సో అట్లా మార్నింగ్ నుంచి బ్రేక్ లేకుండా పనులు చేస్తూ ఉన్నా కానీ నాకు ఇక్కడికి వచ్చేసరికి అసలు ఎంత సంతోషం అనిపించేసిందో ఇలా చూసేసరికి. సో చక్కగా అవన్నీ పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ధూపం వేసుకుని ఇంకా అలా కిచెన్ కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. కిచెన్లో ఉన్న స్టఫ్ అంటే విండోలో ఉన్న స్టఫ్ అంతా కూడా తీసాను. సో ఇంకా అవన్నీ కొంచెం అడ్జస్ట్ చేయాలన్నమాట, అది కొద్దిగా పని ఉంది ఇంకా. ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు చేసుకున్నాను. ఇంకా అలా వాలంతా చూసుకోవడానికి నాకు అసలు ఎంత సంతోషంగా అనిపించిందో, ఏదో అంటారు కదా అల్ప సంతోషం అని, ఇంకా అట్లా. సో ఈ పని అంతా ఎక్కడితో అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మా చిన్న పాపని తీసుకొచ్చాను. ఇంకా డోర్ మ్యాట్లు అవి కూడా ఆరిపోయినాయి. సో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ ఉన్నానన్నమాట. ఆల్మోస్ట్ క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయితే అయిపోయాయి. ఇంక ఈ కార్పెట్ అయితే కిచెన్లోనే ఉండిపోతుందిలేండి, ఇక్కడ ఉంటేనే నాకు ఎందుకో కంఫర్ట్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి దీని ప్లేస్ని ఇక్కడ పర్మనెంట్ చేసేసాను. వంట చేసేటప్పుడు అటు ఇటు వెళ్ళినా కూడా కాలు కింద ఏదో ఒకటి కంఫర్ట్గా ఉందన్నమాట. సో అందుకని చెప్పి అది అక్కడే ఉంచేసాను. ఇంక ఇవాళ స్నాక్స్ అయితే ఏం చేయట్లేదండి. మార్నింగ్ మా పాప కడుపు నొప్పి అంది కదా, సో ఇంకా లైట్ ఫుడ్డే ఇద్దాంలే అని చెప్పి పపాయ కట్ చేస్తున్నాను. అలాగే సగ్గుబియ్యం ఇస్తున్నాను అనమాట. వేడి చేసింది కదా తనకి, బాగా వేడి చేసి ఇబ్బంది పడుతుందని చెప్పి సగ్గుబియ్యం కాస్తున్నాను. నిద్ర ఉండట్లేదు అనమాట, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, కొంచెం ఎక్కువ టైం చదువుతూ ఉంది. దానికి తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే హెల్త్ ఎక్కడ అప్సెట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా సగ్గుబియ్యం మనం పాలు పోయకుండా కాయాలన్నమాట చలవ చేయడానికి. వేడి చేసినప్పుడు మనకు ఆ వేడి తగ్గాలి అంటే సగ్గుబియ్యంలో బెల్లం ఒక్కటే వేసుకుని కాయాలి, పాలు లేకుండా. సో ఇది బాగా పనిచేస్తుందండి ఒంటికి చలవ చేయడానికి. మెయిన్గా ఈ సమ్మర్లో ఎక్కువ తాగుతూ ఉండాలి. సో ఇంకా అదే ప్రిపేర్ చేశాను స్నాక్స్ కింద, అంతే అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్ని క్లీనింగ్ వర్క్స్ అయిపోయాయండి. ఇంకా ఇల్లు వళ్ళు అన్నట్టు అన్నీ రెడీగా ఉన్నాయి శివరాత్రి కోసం. ఇంకా వాటర్ కూడా ఉన్నాయి కదా, ఇంకా శివరాత్రికి స్నానం చేయడానికి prayagraj నుంచి వచ్చిన వాటరు. సో అన్నీ సిద్ధంగా ఉన్నాయి పండగ కోసం. మేమే కాదండి, మాతో పాటు మా మొక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటున్నాను అనుకుంటున్నారా, మల్లె మొగ్గలు వచ్చాయని చెప్పాను కదా, ఫస్ట్ మల్లె మొగ్గ ఈరోజు విచ్చుకోబోతుంది శివరాత్రికి. భలే సంతోషంగా అనిపించింది, ఆ శివయ్య కోసమే పూస్తుంది అని చెప్పి. సో అట్లా మొక్కలు కూడా చక్కగా రెడీగా ఉన్నాయి శివరాత్రి కోసం. ఇంకా గులాబీలు, మందారాలు అవన్నీ కూడా వస్తూ ఉన్నాయన్నమాట.
సో ఇదండి ఇవాళ వీడియో. శివరాత్రి ముందు రోజు నా ప్రిపరేషన్స్, శివరాత్రి ఎలా జరిగిందన్నది కుదిరితే క్యాప్చర్ చేయడానికి చూస్తాను, కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.